నా పేరు ఉమామహేశ్వరరావు. నేను నిడదవోలు ఏ ఏడిఏ సబ్ డివిజను పెరవలి మండలం ఉసులుమర్రు గ్రామంలో ఉన్నామండి. ఈ రోజున ఉసులుమర్రు గ్రామంలో ముప్పై ఎకరాలు ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఈ నవధాన్యాలని చల్లడం జరిగింది. ఈ కాంపాక్ట్ బ్లాక్ మోడ్లోని మనకు ముఖ్యంగా ఈ ముప్పై రకాలు ఏంటంటే జనుము, జీలుగా, పిల్లి పెసర, ఉలవలు, బొబ్బర్లు, అలాగే పెసర, మినుము, గోంగూర, తోటకూర, జొన్నలు, సజ్జలు, కొర్రలు, దోస, బెండ మొదలైనటువంటి రకాలు ముప్పై రకాలు భూమిలో వెదజల్లడం జరిగింది. ఈ ముప్పై రకాలు జల్లడం వల్ల భూ మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు అందుతాయి. అలాగే మొక్క ముఖ్యంగా జీవవైవిధ్యం ఏదైతే ఉందో బయోడైవర్సిటీ అది కూడా అమలవుతుంది. ఈ ఈ ఉసులుమర్రు గ్రామంలో దాదాపుగా ఆరు సంవత్సరాల కాలం సంవత్సరాల నుంచి కూడా ఈ PMDS విత్తనాలు అన్నది చల్ల జల్లడం జరిగింది. ఈ రకంగా జల్లడం వల్ల భూమిలో సేంద్రీయ కర్బనం ఏర్పడుతుంది. అలాగే మొక్క చీడపీడలు దరిచేరవు. అలాగే దుబ్బు చావు అనేది ముఖ్యంగా దుబ్బు వరిలో దుబ్బు చావు అనేది అరికట్టడం జరుగుతుంది. ధన్యవాదాలు సార్.